Good relationship don't need promise, they just need extra effort. Welcome to iDream. నా పేరు లుంబిని. ఈరోజు మనతో పాటున్నారు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్ అలాగే రిలేషన్షిప్ కోచ్ Ganesh Mandadi గారు. Let's talk to him. Hello sir, how are you?
Hello Hello అండి, I'm doing great, thank you.
Sir, ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నారు అంటే కపుల్స్ వెడ్డింగ్ అనుకోండి అది. సో అబ్బాయి అమ్మాయి గురించి కానీ అమ్మాయి అబ్బాయి గురించి కానీ బిఫోర్ the marriage తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి?
చాలా విషయాలు ఉన్నాయండి తెలుసుకోవాల్సినవి.
సార్?
చాలా మందికి ఏం తెలుస్తుంది అంటే, నీకు ఏ కలర్ ఇష్టము, ఏ ఫుడ్ ఇష్టము, నీకు ఏ డ్రెస్ ఇష్టము, నీ శాలరీ ఎంత, ఇలాంటివన్నీ సూపర్ఫిషియల్ చిన్న చిన్న విషయాలు అందరూ తెలుసుకుంటారు. కానీ చాలా మందికి తెలియని చాలా ఇంపార్టెంట్, సూపర్ ఇంపార్టెంట్ విషయాలు కొన్ని ఉన్నాయి. ఇవి తెలుసుకుంటే ఏమవుతుందంటే మ్యారేజ్ స్ట్రాంగ్గా ఉంటుంది, మ్యారేజ్ బ్రేకప్ అవ్వే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
ఓకే.
ఒకప్పుడు పెద్దలు అనేవాళ్ళు వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలని. ఇప్పుడు ఒక్క అబద్ధం ఆడినా ఆ పెళ్లి కూలిపోతుందండి. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత జస్ట్ వన్ అబద్ధం is equal to distrust. ఏంటంటే ఆ ట్రస్ట్ పోయి పెళ్ళిళ్ళన్నీ విడిపోతున్నాయి.
అవును.
ఎందుకంటే రీజన్ ఏంటంటే ఒకప్పుడు డివోర్సెస్కున్న స్టిగ్మా కావచ్చు, అప్పుడు ఆప్షన్స్ తక్కువ ఉండేవి. సో అవన్నీ మల్టిపుల్ రీజన్స్. ఇప్పుడు నో వన్ is bearing. తప్పు చేస్తే జెన్యున్ రీజన్ ఉంటే ఎవరైనా బ్రేకప్స్కి ధైర్యంగా ముందుకెళ్తున్నారు and they are getting options, మళ్ళీ పెళ్లి చేసుకోవడం అది ఇది అనేది.
Okay.
సో ఇక్కడ అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, this question applies, రెండింటికి అప్లై అవుతుంది.
Okay.
Even love మ్యారేజ్లో మాకు అన్ని తెలుసు అనుకుంటారు, వాళ్ళకి ఏం తెలియదండి. నైంటీ పర్సెంట్ తెలియదు. ఏం తెలియదు అని కాదు, మీకు తెలిసింది only ten percent love marriages వాళ్ళకి.
Okay.
అండ్ ఈవెన్ అరేంజ్ మ్యారేజ్లో కూడా it is as good as love marriages అండి, because వాళ్ళకి టైం దొరుకుతుంది.
ఓకే.
అరేంజ్ మ్యారేజ్ సంబంధం మాట్లాడినాక ఒక కనీసం two months, three months, one month time ఉంటుంది, అండర్స్టాండ్ చేసుకోవాలి.
Time దొరుకుతుంది.
సో పర్టికులర్గా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఇవి ఇవి తెలుసుకుంటే చాలా మంచిది. ఎందుకంటున్నంటే నైంటీ పర్సెంట్ సర్ప్రైజెస్ పెళ్లి తర్వాత వస్తాయి.
ఓకే.
ఆ సర్ప్రైజెస్ రాకూడదు. ఎంత తగ్గితే ఆ సర్ప్రైజెస్ మ్యారేజ్ అంతా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క సర్ప్రైజ్ కూడా మ్యారేజ్ని బ్రేక్ చేసే ఛాన్సెస్ ఉంటుంది మనకి. సో ఇందులో ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి మీ లైఫ్ పార్ట్నర్ గురించి ఇమోషనల్ బ్యాగేజ్ని తెలుసుకోవాలి. ఇంతకుముందు మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ప్రతి అంటే ఎదిగిన ప్రతి అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, పెళ్లి చేసుకున్న అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, they carry childhood baggage. వాటిని తెలుసుకోవాలి వాళ్ళు. ఇమోషనల్గా వాళ్ళకి ఏమైనా ట్రామాటిక్ సిచ్యువేషన్స్ ఉన్నాయా, వాళ్ళ ఇమోషన్స్ ఎలా ఉన్నాయి, అండ్ ఇమోషనల్ మెచ్యూరిటీ కూడా ఎలా ఉంది కూడా మనం అసెస్ చేసుకోవాలి.
ఓకే.
ఇమోషనల్ మెచ్యూరిటీ అంటే అండి యాక్చువల్గా అన్నీ మంచిగా ఉన్నప్పుడు అందరం సంతోషంగా నవ్వుకుంటుంటాం. డేటింగ్కి వెళ్ళినప్పుడు లేదా పార్టీకి వెళ్ళినప్పుడు నవ్వుతూ గంతులు వేస్తాం, హ్యాపీగా ఉంటాం. కానీ కోపం వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఎలా ఉంటాడు అది తెలియడం చాలా ఇంపార్టెంట్. కష్టం వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఎలా ఉంటాడు, బాగా సంతోషం వచ్చినప్పుడు కూడా ఆ వ్యక్తి ఫస్ట్ ఎవరితో పంచుకుంటున్నాడు.
ఓకే.
చాలా మంది ఏం చేస్తున్నారు అంటే పిల్లలు సొంత తల్లిదండ్రులతోటి తోబుట్టుతో కూడా పంచుకోరు, ఎవరికో పంచుకుంటారు. అది అలాగే యాటిట్యూడ్ అంటే ఆ అలవాటు వచ్చేసి పెళ్ళి అయిన తర్వాత కూడా భార్యకో భర్తకో పంచుకోరు, బయట వాళ్ళు పంచుకుంటారు. So this is emotional maturity. కొన్ని ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. సో కోపాలని, తర్వాత you know negative emotions, sad, యాంగర్ వచ్చినప్పుడు కానీ, జెలసీ వచ్చినప్పుడు, నెగిటివ్ ఎమోషన్స్లో ఎలా ఉన్నారు వాళ్ళు, how they are behaving, వాళ్ళ మెచ్యూరిటీ ఎలా ఉంది, తర్వాత ఇవి పాజిటివ్ ఇమోషన్స్ కూడా వాళ్ళు ఎలా షేర్ చేసుకుంటున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్.
Okay.
And emotional బ్యాగేజ్ని కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇది ఓపెన్ సీక్రెట్ అంటే ఒక బుక్ లాగా మనం చదివేయలేము. It's an observation. అది ఫస్ట్ టైం కలిసినప్పుడు, ఫస్ట్ టైం అడిగినప్పుడు బయటపడదు, but we should have that awareness, తెలుసుకోవాలి. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఎమోషనల్ మెచ్యూరిటీలో వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళు ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు. ఒక లైఫ్ పార్ట్నర్గా కోపం వచ్చినప్పుడు తన కోపాన్ని మేనేజ్ చేస్తూ, తర్వాత ఇప్పుడు నాకే కోపం, ఇప్పుడు అంటే ఇప్పుడు అబ్బాయి అబ్బాయి కోపం వచ్చినప్పుడు ఎలా ఉండడమే కాదు, అమ్మాయి కోపం వస్తే కూడా అబ్బాయి ఎలా రిసీవ్ చేసుకుంటాడు, how he reacts.
Okay.
So both the sides own emotions ఎలా రెగ్యులేట్ చేసుకుంటున్నాడు, ఎదుటి వాళ్ళ ఇమోషన్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. లేకుంటే ఏమవుతుంది అంటే లైఫ్లో లైఫ్ లైన్ అనేది ఇమోషనల్ కనెక్టే అండి. పెళ్లి సంబంధంలో, పెళ్లి బంధంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ కంటే కూడా ఎక్కువ, మనం మాట్లాడే వర్బల్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కంటే కూడా ఇమోషనల్ కనెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన మాటలు చెప్పని మన భావాలు ఎన్నో చెప్తాయి, వీటిని కనెక్ట్ అవ్వాలో అర్థం చేసుకోవాలి. లేకుంటే సర్ప్రైజెస్ ఎక్కువ వస్తాయి మళ్ళీ పెళ్లి తర్వాత.
Okay.
రెండోది వచ్చేసండి, యాక్చువల్గా లైఫ్ పార్ట్నర్కి అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ ఎంతవరకు ఉంది. ఎవరైనా డైరెక్ట్ చెప్పరు, కాబట్టి మనం అబ్జర్వ్ చేయాలి. చిన్న చిన్న సిచ్యువేషన్లో, సందర్భాల్లో ఎలా ఉంది, అది how they react అంటే మనం ఒక బ్యాక్ మనం తెలుసుకుంటే, డీప్గా బ్యాక్ వెళ్తే లైఫ్ సిచ్యువేషన్లో పాస్ట్ని మనము అంటే ప్రీవియస్ కేసెస్ ఏమైనా డిస్కస్ చేసినా, పాస్ట్ ఈవెంట్స్ డిస్కస్ చేసినా తన రోల్ ఏంటి, అతను ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాడా లేకుంటే ఎదుటి వాళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ ఎత్తేసి బ్లేమ్ చేస్తున్నాడా.
Okay.
గుర్తుపెట్టుకోండి, లైఫ్ పార్ట్నర్ భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళకి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ లేకుంటే మీ ఇద్దరి మధ్యలో ఎంత ప్రేమనా నిలబడదు. అది అది ఫేడ్ అవ్వాల్సిందే.
ఓకే.
రెస్పాన్సిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్, అకౌంటబిలిటీ. ఎందుకంటే పెళ్ళిలో, మ్యారేజ్లో బంధానికి బాధ్యతలు వస్తాయి. పెళ్ళిలో వచ్చే చాలా బాధ్యతలు ఉంటాయి. It will have lot of fruits, but ఆ ఫ్రూట్స్కి కింద రూట్స్ ఉంటాయి. ఆ రూట్స్ అనేది రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీ మోయగలడా, తీసుకోగలుగుతాడా? పెళ్లితో వచ్చే బంధాల బంధంతో వచ్చే రెస్పాన్సిబిలిటీని మొయ్యలేకుంటే I think that is a red flag. Is not a right fit. Right అమ్మాయి కాకపోవచ్చు, రైట్ అబ్బాయి కాకపోవచ్చు. That's very important. And ఇంకోటి వచ్చేసి పాస్ట్ రిలేషన్షిప్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకోవాలి. This is real important. ఎందుకంటే పెళ్లి తర్వాత సర్ప్రైజింగ్ ఉంటే బాగుండదు. నేను చెప్పాలనుకున్నాను చెప్పలేదు, లేకుంటే whatever be the reason, genuine reasons కావచ్చు, ఏదైనా రీజన్స్ కావచ్చు. ఒక జీవిత భాగస్వామి తనంతట తను తెలుసుకొని తర్వాత బయటపడ్డాక వచ్చే ఏదైనా సీక్రెట్ ఉంటే అది it will become a cheating, trust break అవుతుంది.
Okay.
అదే మనం జెన్యూన్గా పెళ్ళికి ముందు బంధం అనేది ఒక నమ్మకంతో స్టార్ట్ అవ్వాలండి. ఎందుకంటే ఒక ట్రస్ట్
But అక్కడ చెప్పడం వల్లనే కొత్త ప్రాబ్లం అరైజ్ అయితే?
లేదండి, చెప్పడంలో కూడా ఒకటి ఉంటుంది. చెప్పడం అంటే నేను ఏంటంటే అట్లీస్ట్ అట్ హై లెవెల్ అన్నా చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ టూ సినారియోస్ తీసుకుందామండి. There could be some reasons. ఇంతకుముందు రిలేషన్షిప్లు ఉన్నారు, అదంటే మామూలుగా బ్రేకప్ అవ్వచ్చు. లైక్ ఈ మధ్యకాలంలో లివింగ్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, అది కంపల్సరీ చెప్పాల్సిందే, లేకుంటే ఎప్పటికైనా బయటపడుతుంది.
అవును.
ఇప్పుడు చెప్పట్లేదు, ఇప్పుడు ఇబ్బంది ఉందంటే రేపు పొద్దున్న టెన్ టైమ్స్ ఇబ్బంది అవుతుందండి.
ఓకే.
ఇప్పుడున్న సమస్య కంటే ఇప్పుడు వచ్చే నెగటివ్ అడ్వర్స్ ఇంపాక్ట్ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ అవుతుంది అప్పుడు. అదొకటి, అది ఎక్స్ట్రీమ్ పెద్దది అనుకోవచ్చు. లేదా ఏదన్నా ఏమైనా అఫైర్స్ కావచ్చు, లేకుంటే ఎనీథింగ్ ఎనీథింగ్ చెప్పుకోవాల్సిందే అండి.
చెప్పుకోవడం అంటే ఒక కాంటెస్ట్గా చెప్పాలా, నేను అవును ఒకప్పుడు ఉన్నాను, but I'm completely disconnected, మనసులో ఏం లేదు, నా వెరీ ఓపెన్ అండ్ ఫ్రీ, మీకు ఇష్టం ఉంటే వీల్ గో ఫార్వర్డ్. ఇలా సరెండర్ అయినప్పుడు, ఆనెస్ట్గా జెన్యున్గా సరెండర్ అయినప్పుడు, ఆథెంటిక్గా సరెండర్ అయినప్పుడు లైఫ్ పార్ట్నర్స్ will accept. మిగతావన్నీ బాగున్నాయి, ఇది ఒక్కటి బ్యాగేజ్ ఉందంటే they will accept it. కానీ అదే విషయం తర్వాత తెలిస్తే గుండె బద్దలవుతుంది, నమ్మకం విరిగిపోతుంది. So this is really important. అంతేకాదు even boy friends, girl friends, అంటే ఆపోజిట్ జెండర్ ఫ్రెండ్స్ కూడా, క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరంటే కూడా చెప్పాలి. ఈ మధ్యకాలంలో మిస్అండర్స్టాండింగ్స్ are creeping అండి, చాలా వస్తున్నాయి మిస్అండర్స్టాండింగ్. వాళ్ళిద్దరి మధ్యలో ఫిజికల్ అఫేర్ లేదు, ఎలాంటి అఫేర్స్ లేవు, కాకపోతే నలుగురు ఐదుగురు ఆపోజిట్ జెండర్ ఫ్రెండ్స్ ఉంటారు, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, క్లాస్మేట్సే కావచ్చు, స్కూల్ మేట్సే కావచ్చు, ఎవరన్నా కొలీగ్సే కావచ్చు, చాలా క్లోజ్ ఉంటారు.
Colleagues.
It is always good to introduce them. They are my friends from from five years. నా ఐదు సంవత్సరాల నుంచి మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, లేకుంటే స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ చెప్పడం ద్వారా, అంటే ముందు పెళ్ళికి ఎలాగో వస్తారు వాళ్ళు, తర్వాత బయటపడితే బాగుండదు. సో ఆ రిలేషన్షిప్ అనేది ఆ ట్రాన్స్పరెంట్గా మరీ డీటెయిల్గా లేకున్నా మీ స్టాండ్ ఏంటి, అది ఒకప్పుడు ఉండే, ఇప్పుడు మీ స్టాండ్ ఏంది, అది ఓకే ఉంటే ముందుకెళ్తుంది రిలేషన్షిప్. ఓకే, ఇది ఒకటి. తర్వాత అండి చాలా మంది ఇప్పుడు కూడా చేయట్లేదండి, చాలా మంది సర్ప్రైజెస్లో బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఇంకోటి ఏంటంటే హెల్త్ రిలేటెడ్. ఈ మధ్యకాలంలో చాలా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లైఫ్ స్టైల్ అనొచ్చు, అదొచ్చు ఇదొచ్చు. హెల్త్ మీద కూడా not necessary, వీలుంటే మీరు ఏందో ఒక నా దగ్గరకు వచ్చే క్లయింట్స్కి కొంతమంది అంటారు హెల్త్ చెకప్ ఏం చేయాలంటే, నా దగ్గర ఒక నైన్ లిస్ట్ ఉందండి. నైన్ మామూలుగా మన బాడీ చెకప్కి వెళ్తేనే ఎన్నో ఉంటాయి, మేజర్ కేటగిరీస్ ఒక నైన్ చెకప్స్ ఉన్నాయి.
Okay.
అందులో మెంటల్ అసెస్మెంటు, క్రానిక్ డిసీజెస్, ఏదైనా ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ కావచ్చు, ఇలాంటి ఒక నైన్ ఉన్నాయి. And fertility one of the reason, one of the check లిస్ట్లో ఇలాంటివన్నీ కూడా చేసుకుంటే, సి ఇప్పుడు నా మీద నమ్మకం లేదా, నేను అన్ని మెడికల్ సర్టిఫికేట్స్ ఉంటేనే చేసుకుంటావని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. This reason. కాకపోతే what if వాళ్ళు కావాలని వంద అబద్ధాలు ఆడినట్టు రెండు అబద్ధాలు ఆడి ఒక అబద్ధం ఆడి పెళ్లి చేసుకున్నాక, ఎగ్జాంపుల్ ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉంటుంది, పెళ్లి చేసుకుంటారు, ఆ ఒక్క రీజన్ చాలండి వాళ్ళు విడిపోవడానికి.
Okay.
అప్పుడు విడిపోయినప్పుడు కేవలం వీళ్ళే వీళ్ళే నష్టపోవట్లేరు. ఇప్పుడు ఏంటంటే భార్య భర్తలు విడిపోవడంలో వీళ్ళిద్దరే నష్టపోవట్లేరు, వాళ్ళ పేరెంట్స్ సఫర్ అవుతారు, అందరు సఫర్ అవుతారు, two families will suffer. So it is always good, nothing wrong అండి. ఇప్పుడు మనము ఆ టెస్ట్లు చేయి చేయించడం ద్వారా నమ్మకం లేక కాదు, నమ్మకం బిల్డ్ చేయడానికి పాజిటివ్గా చూడాలి.
Okay.
So health related updates not necessary, అంత లేకున్నా కనీసం అప్డేట్ ఇవ్వాలి. I'm very fit, నాకు లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఏముంది, ఒకవేళ అవసరం పడితే మొహమాట పడకండి. నేను చెప్తున్నా this is new నార్మలే. ఇప్పుడు ఈవెన్ ఈ మధ్యలో చూడండి డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్, నేవీ, మిలిటరీలో it's it's a fundamental. నీకు హైట్ చెక్ చేస్తారు, నీకు అది మామూలుగాను ఫిజికల్ ఫిట్నెస్, బ్లడ్ శాంపుల్ తీసుకుంటారు, ఓవరాల్గా చూస్తారు మనది కంప్లీట్ మెడికల్ చెకప్ అవుతుంది, ఎగ్జామినేషన్.
అవును.
అది కేవలం జాబ్ అండి, ఆ జాబ్ కాకుండా ఇంకో జాబ్ ఉంటుంది, బట్ this is life. అవసరం పడితే చేయండి, తప్పులేదు దాంట్లో, ఖచ్చితంగా చేయాలని చెప్పట్లేదు, but transparency is really important, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ అండి కొన్ని. అది కాకుండా కంపాటబిలిటీ అండి మోస్ట్ ఇంపార్టెంట్, టెక్నికల్ చాలా మందికి తెలియదు. ఒకటి ఏంటంటే ఇది మామూలుగా కామన్గా అందరికీ తెలియదు, ఒక ఎక్స్పర్ట్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ కావచ్చు, లేకుంటే సైకాలజిస్ట్ దగ్గర కావచ్చు, లేకుంటే కౌన్సిలర్ దగ్గర కావచ్చు, మాలాంటి ఎక్స్పర్ట్ దగ్గర ఇద్దరికి ప్రీ మ్యారిటల్ కంపాటబిలిటీ చెక్ చేయించాలండి. చాలా మంది ఇప్పుడు కూడా పురోహితుల దగ్గరికి వెళ్ళి జాతకాలు చూస్తారు. జాతకాలు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయినా పెళ్ళిళ్ళు విడిపోతున్నాయి.
ఓకే విడిపోతుంది.
ఎందుకంటే ఇద్దరి మధ్యలో కంపాటబిలిటీ ఉండట్లేదు. కంపాటబిలిటీ అంటే వాళ్ళ ఇద్దరిది లైఫ్లో అప్రోచ్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పర్సనల్ కెరీర్ రిలేటెడ్ కంపాటబిలిటీ ఏంది. ఒకరికి నేను కెరీర్ బాగా ఎదగాలని ఉంటుంది, ఒకరికి అసలు నా కెరీర్ ఇష్టం లేదు, I just want be a home maker అని. లేదా ఇంకొకతను బిజినెస్ చేయాలని ఉంటుంది, ఇంకొకరికి ఏమైనా జాబ్ చేయాలని ఉంది, నాకు ఓవర్సీస్ అబ్రాడ్ ఆపర్చునిటీస్ వచ్చాయి, నేను వెళ్తాను, నేను అబ్రాడ్ రాలేను, నేను ఇక్కడే జాబ్ చేస్తాను అంటారు.
ఓకే
అప్పుడు పరిస్థితి ఏంటి? అబ్బాయి ఇక్కడే జాబ్ చేస్తా అంటాడు, అమ్మాయికి జాబ్ ఓవర్సీస్ ప్రమోషన్ వచ్చింది, బ్రైట్ కెరియర్.
ఓకే
సో ఇలాంటి సర్ప్రైజెస్ ఎక్కువ అవుతాయి. కంపాటబిలిటీ చాలా ఇంపార్టెంట్. ఇద్దరికి జాబ్ మీద ఇష్టం ఉందా, లేకుంటే ఒకరి బిజినెస్ జాబ్, ఇది సేమ్ ఉండాల్సిన అవసరం లేదు. కనీసం తెలిస్తే they are prepared.
Okay
Okay, ఇది పెళ్ళికి ముందే మనం అనుకున్నాం కదా అని they prepare. ఒకరు కాకుండా ఒకరు యాక్సెప్ట్ అవుతారు, అడ్జస్ట్ అవుతారు, ట్యూన్ అవుతారు. కానీ తెలియకుంటే సర్ప్రైజ్ అయిపోతుంది.
సర్ప్రైజ్ అవుతుంది.
నేనే గెలవాలి లేదా నేనే గెలవాలి, నేనే నెగ్గాలని ఒక పంతంలోకి వెళ్తారు. అంతేకాదు ఫినాన్సెస్లో డబ్బుల్ది, how you want to manage your finances, నీ సేవింగ్స్ ఎలా ఉంటుంది, స్పెండింగ్ ఎలా ఉంటుంది, like long term retirement plans ఎలా ఉంటుంది, లేదా మీ మీరు పేరెంట్స్ని మీరు ఎలా చూసుకుంటారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే అండి, యాక్చువల్గా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా ఈక్వల్ అవుతున్నారు. ఇప్పుడు పేరెంట్స్కి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కు వేరే పిల్లలు లేరు. So is as good as a son, he has to she has to take care. So ఇలాంటివన్నీ అండర్స్టాండింగ్ అలైన్మెంట్ చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ ఎవరు చూస్తారు, హెల్తీ బౌండరీస్ కూడా తీసుకోవాలి మనం, it's really important. తర్వాత వాళ్ళకి what is the role, ఎవరి దగ్గర ఉంటారు పేరెంట్స్ కంపాటబిలిటీలో, ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్. సో అంటే అండర్స్టాండింగ్ ఉండాలి. ఇంకా ఇంపార్టెంట్ చెప్పాలంటే అండి, ఈవెన్ పేరెంటింగ్ విషయంలో కూడా ఒకరికేమో పిల్లలు కావాలి, లేదా నాకు లైఫ్లో పిల్లలు వద్దు, లేదా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత, ఇది పెద్ద బిగ్గెస్ట్ కాన్ఫ్లిక్ట్ అవుతుంది, వెరీ ఇమోషనల్. దీంట్లో ఏమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్య గొడవల్ని రెండు టీమ్స్ అవుతాయి.
Okay
అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా దూరిపోతారు ఇలా. లేదు పిల్లలు కావాలా, వంశోద్ధారకుడు కావాలా, లేకుంటే మాకు ఒక అమ్మాయి అబ్బాయి కావాలి. So it will become too big, explode అవుతుంది. సో ఇలాంటివన్నీ కంపాటబిలిటీ ఇష్యూస్ కూడా చూసుకోవాల్సిందే. అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు. సో బేసిక్స్ are same అండి రెండిట్లో కూడా. సో ఒక్క అబద్ధం ఆడినా it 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 can break a marriage. So ఒకప్పటిలాగా మనం లేదు ఇప్పుడు. అంటే marriages are evolving and communities evolving. So మనం ఏంటంటే మారుతున్న పరిస్థితులు, టెక్నాలజీ ఎలా మారుతుందో మనం కూడా అండర్స్టాండింగ్ లెవెల్, అవేర్నెస్, మన వాల్యూస్ మార్చుకోవద్దు, మన స్పిరిచువాలిటీ మార్చుకోము, మన వాల్యూస్ మార్చుకోము, కానీ అండర్స్టాండింగ్ అండ్ అవేర్నెస్ అనేది మార్చుకోవాలి.
okay
ఒకప్పుడు చిన్న ఫోన్ వాడి కూడా అడ్వాన్స్ ఐఫోన్ అప్గ్రేడ్ అవుతున్నాం కదా, ఐఫోన్ కొత్త రావాలి అప్గ్రేడ్ అవుతున్నాం. సో అవేర్నెస్లో కూడా అప్గ్రేడ్ అవ్వాలి.
okay
Love remains same, emotions అవే ఉంటాయి, కాకపోతే అండర్స్టాండింగ్ అండ్ అవేర్నెస్ మాత్రం అప్డేట్ అవ్వాలి, అవేర్నెస్ అనేది పెంచుకోవాలి.
ఓకే సో డీప్గా అన్నీ డిస్కస్ చేస్తేనే బెటర్, రాదర్ దాన్ అన్ని సర్ప్రైజ్ లాగా పెళ్ళైన తర్వాత కనిపించకుండా.
ఖచ్చితంగా డిస్కస్ చేయాలండి.
Okay
ఎందుకంటే సర్ప్రైజెస్ నైంటీ పర్సెంట్ ఉన్నాయి కదా, దాన్ని వీలైనంత వరకు తగ్గించండి.
okay
surprises ఎంత తగ్గితే మీకు మనశ్శాంతి, ప్రశాంతత అంత ఉంటుంది పెళ్ళిలో, అంత బలంగా ఉంటుంది పెళ్ళి కూడా.
okay సో ఫస్ట్ ఆఫ్ ఆల్ couple గురించి మాట్లాడితే, రిలేషన్షిప్ గురించి మాట్లాడితే, ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో వాళ్ళు ఎల్డర్స్గా కాదు, గ్రోన్ అప్ కిడ్స్.
అంటే వాళ్ళు వాళ్ళ చైల్డ్హుడ్ వూండ్స్ని పెళ్లి చేసుకున్నట్టుగా అనేది ఒక perspective. So what you want to tell about it?
Absolutely Lumbini గారు, this is most అంటే అంటే చాలా ఇంపార్టెంట్ అండ్ బర్నింగ్ టాపిక్. చాలా మందికి తెలియదు. అంటే ఇప్పుడు ఎదిగిన పసి వాళ్ళలాగా వాళ్ళు ఎదుగుతారు, మ్యారేజెస్ అవుతాయి, కానీ మనసు మాత్రం పసితనం ఉంటుంది. ఉన్నా పర్లేదు, చాలా క్యూట్గా అంటాము. కాకపోతే అది కాస్త వాళ్ళ రిలేషన్షిప్కి కొంచెం అడ్డంకులు, కాన్ఫ్లిక్ట్స్ పెంచడము, గొడవలు పెంచుకోవడం, ఇలాంటివన్నీ అవుతుంటాయి.
ఓకే
సో ఇక్కడ ఇప్పుడు చూస్తే మ్యారీడ్ లైఫ్లో చాలా వరకు గొడవలు తెలియకుండానే, అంటే సూపర్ఫిషియల్ కాకుండా కింద డీప్ రూటెడ్గా వెళ్తే వాళ్ళందరికీ అన్హీల్డ్ చైల్డ్హుడ్ వూండ్స్ ఉంటాయి.
ఓకే
సో చాలా వరకు రీసెర్చర్స్ సైకాలజీ ప్రకారం వెళ్తే చూస్తే కూడా మన దగ్గర కాదు, అన్ని కంట్రీస్లో కూడా అలాగే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఒక మనిషి బయట బాగానే ఉంటాడు, పెళ్ళి అబ్బాయి కానీ అమ్మాయి కావచ్చు, బయట ప్రపంచానికి వేరేగా ఉంటారు. కానీ ఓన్లీ నిజ స్వరూపం ఒక అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ కంప్లీట్ ఒరిజినల్ వర్షన్ నిజ స్వరూపం వాళ్ళ లైఫ్ పార్ట్నర్కి మాత్రమే తెలుస్తుంది.
ఓకే
ఎందుకంటే they will become their true version అక్కడికి వెళ్ళినప్పుడు. బయటికి వెళ్ళినప్పుడు మనం మాస్క్ అయినా వేసుకొని ఉంటాం. ఎగ్జాంపుల్, మనం ఆఫీస్కి వెళ్ళామనుకో, ఆఫీస్లో బాస్ చెప్పింది వినాలి, కొలీగ్స్ ఇలా మెలగాలి, ఇలా ఇలా అని బాగా కండిషనింగ్ అయి ట్యూన్డ్ అయి ఉంటారు, ప్రొఫెషనల్గా మెయింటైన్ చేస్తారు.
అవును, ప్రొఫెషనల్గా మెయింటెన్స్.
లేదా ఒక ఫంక్షన్కి వెళ్ళినా బయట ఎక్కడికి వెళ్ళినా వి వేర్ ఏ మాస్క్.
Yeah
కానీ ఇంటికి వెళ్ళగానే ఆ మాస్క్ తీసేస్తాం, ఒరిజినల్ వర్షన్కి వస్తాం. ఎందుకంటే ఆ మాస్క్ను మోయలేరు కూడా, twenty four by seven ఎవరు మోయలేరు అది.
okay
సో కంటిన్యూటీ. సో అక్కడ ఏమవుతుందంటే ఒక జీవిత భాగస్వామి దగ్గర, లైఫ్ పార్ట్నర్ దగ్గర వాళ్ళది ఒక పసితనం, అంటే అ- అది అన్హీల్డ్ చైల్డ్హుడ్ వూండ్స్ అంటారు కదా, అది వ్యక్తిత్వం బయటపడుతుంది. అక్కడ ఏమవుతుందంటే ఫర్ చిన్న ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఎలా ఉంటుందంటే ప్రతి మాటకి మాట, ఏదైనా మాట అన్నాం అనుకో, ఒక మాటకి రెండు మాటలు అనడము.
ఓకే
సో ఇక్కడ ఏంటంటే ఒక ఎంటైటిల్మెంట్, కిడ్డిష్ మెంటాలిటీ ఎలా ఉంటుంది మీకు అందరికి తెలిసిందే కదా. ఏదన్నా నాకు కావాలంటే కావాలి, ఎస్సే కావాలి ఆన్సర్ వాళ్ళకి, నో వద్దు.
అంతే.
సో ఈ మధ్య కపుల్స్ కూడా they expect only yes అనమాట, నోని యాక్సెప్ట్ చేయరు వాళ్ళు. సో చిన్నప్పటి నుంచి అది కండిషనింగ్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే I nee I'm entitled, నాకు ప్రేమ కావాలి, నాకు నో వద్దు, like I need attention, I need validation, అన్నీ నాకు కావాలి.
Okay
బట్ తిరిగి ఇచ్చే దాంట్లో మాత్రం they don't even consider. వాళ్ళు తెలియకుండానే చేస్తారు, తప్పు వాళ్ళది కాదు.
okay
so ఇక్కడ ఏంటంటే ఈ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది, కొంచెం సైకాలజీ, కొంచెం స్టడీ డెప్త్కి వెళ్దాం. సో ఇక్కడ ఆ, ఆ, ఎదిగిన పసిపిల్లలు పెళ్లి చేసుకుంటున్నారండి దురదృష్టవశాతం, అన్ఫార్చునేట్లీ they suffering.
okay
చాలా మంది సఫర్ అవుతున్నారు, కానీ మన బయటికి రాదు. ఎందుకంటే నాలుగు గోడల మధ్యలో, వైఫ్ హస్బెండ్ మధ్యలోనే ఉంటాయి గొడవలు. కొన్ని కొన్ని బయటపడుతుంటాయి, వీళ్ళు ఎప్పుడు బయట బాగానే ఉంటారు, ఎప్పుడు ఇంట్లో ఎందుకు ఇలా ఉంటారు అని. ఒక వ్యక్తి అండి బయట చూస్తే చాలా హై రెప్యుటేషన్ ఉంటుంది. అది ఏ స్టేటస్కి వెళ్ళినా, ఆ థర్టీస్లో, ఫార్టీస్లో, ఫిఫ్టీస్లో హై రెప్యుటేషన్. విచిత్రం ఏంటంటే సిక్స్టీ ఇయర్స్, సెవెంటీ ఇయర్స్ వచ్చాక కూడా బయట అంత మెచ్యూరిటీ ఉన్న అంత బాగున్నా కానీ ఇంట్లోకి వెళ్ళగానే he will become a child, he will become a, అంటే లైఫ్ పార్ట్నర్ దగ్గరనే, అందరి దగ్గర కాదు మళ్ళీ, he will become his original version.
okay okay
So దీనికి మూడు కారణాలు ఉంటాయి, బలమైన కారణాలు. ఒక త్రీ డైమెన్షనల్ మనం డెప్త్గా అనలైజ్ చేస్తే మొదటిది వచ్చేసి వాళ్ళది ఏంటంటే వాళ్ళు ఒక ఇమోషనల్ బ్యాగేజ్ని క్యారీ చేస్తారు. చిన్నప్పటిది ఇమోషనల్ బ్యాగేజ్ ఉంటుంది. సో పెరిగి పెద్ద అయ్యేటప్పుడు ఆ ఇమోషనల్ బ్యాగేజ్లో బేసికల్గా ఏంటంటే ప్రీడామినెంట్గా వాళ్ళని బాగా డిసైడ్ చేసేది అంటే వాళ్ళ parenting style.
Okay.
Parenting style ఏంటంటే చెప్పాలంటే అన్ఫార్చునేట్లీ పేరెంట్స్కి పిల్లలంటే చాలా ఇష్టం, గారాబంగా పెంచుతారు. సో ఏ పిల్లలైతే ఓవర్ ప్యాంపరింగ్గా బాగా అంటే కొంచెం ప్రొటెక్టివ్గా పెంచుతారో they will become very bad life partner అండి పెద్దగా అయ్యాక.
Okay. Okay.
అంటే బయట వాళ్ళకి అందరు తెలియదు, బట్ ఓన్లీ అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందరికీ ఆ మ్యాగ్నిట్యూడ్ ఉండదు. బా కాకపోతే almost every one they will show their adverse side. అంటే డార్క్ సైడ్ కావచ్చు, నెగిటివ్ సైడ్ కావచ్చు, మ్యాగ్నిట్యూడ్ తక్కువ ఉంటుంది. ఎంత బెస్ట్ కపుల్ అన్నా కానీ తెలుసో తెలియకుండానో వాళ్ళ లైఫ్ పార్ట్నర్ దగ్గర they will show that face, ఆ చైల్డ్హుడ్ ఫేస్ చూపిస్తారు.
Okay.
ఇక్కడ ఏమవుతుందంటే పర్టికులర్ ఒకరే పిల్లలు ఉన్నారు, ఒకరే ఉన్నారు, గారభంగా పెంచుతారు, ప్యాంపరింగ్ చేస్తారు, తప్పులేదు, ప్యాంపరింగ్ ఉండాలా, గారభం ఉండాలా. కానీ వాళ్ళకి తెలియకుండానే ఒక ఎంటైటిల్మెంట్ అనేది ఇక్కడ రిజిస్టర్ అవుతుంది. నాకు అటెన్షన్ కావాలా, నాకు అన్నీ ఇప్పుడు అమ్మ నాన్న వాళ్ళు అడిగిన దాన్ని ఇవ్వడము, నో నో అలవాటు లేదు, వాళ్ళకి కావాల్సిన అన్ని చేస్తారు.
Okay.
రేపు పొద్దున్న లైఫ్ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాక కూడా అది ఒక కండిషనింగ్ అయి ఉంటుంది. They expect everything to be done. వాళ్ళకి కావాల్సిన అన్ని వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఎలా వచ్చాయో అలాగే they expect ఇంట్లోకి వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి.
Okay.
ఇది ఒక సైడ్ ఉంటుంది ఓవర్ ప్యాంపరింగ్. రెండో సైడ్ ఏంటంటే పేరెంటింగ్లో, పేరెంటింగ్ స్టైల్లో they ignore children. అంటే వాళ్ళకి ఇమోషనల్గా కనెక్ట్ అవ్వరు పిల్లల్ని. సో వాళ్ళకి ఏంటంటే ఆ ఇమోషన్స్ కనెక్ట్ అవ్వకపోవడము, లోన్లీగా ఫీల్ అవ్వడము. సో వాళ్ళకి ఏంటంటే ఒక డిఫరెంట్ బ్యాగేజ్ మోస్తారు వాళ్ళు. They carry that missing అనమాట. ఒక చిన్న గిల్ట్ మిస్సింగ్, పేరెంట్స్ ఆ స్పార్క్ కనెక్షన్ ఉండదు, క్వాలిటీ టైం ఇవ్వరు. ఇంకొక సైడ్ ఆఫ్ the parenting ఏంటంటే they are very over controlling, full controlling, suppressing, command చేసి సప్రెస్ చేయడము.
Okay.
కొంత అయితే ఫిజికల్ అబ్యూజింగ్ వరకు కూడా, అంటే వాళ్ళకున్న కష్టాలు, బాధలు, ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చి పిల్లల మీద తీయడం.
పిల్లల మీద తీస్తారు.
ఫస్ట్ విక్టిమ్ లైఫ్ పార్ట్నర్ అండి. భర్త కోపం వచ్చిందంటే బయటికి రావాలి, ఫస్ట్ భార్య మీదే వామిటింగ్ చేస్తాడు, మొత్తం తీసేస్తారు. నెక్స్ట్ స్కేప్ గోటు పిల్లలు, లేదా ఎవరి ముందు దొరికితే వాళ్ళు.
హ్మ్.
This is what happens. ఇక్కడ ఏమవుతుందంటే అది అక్కడికే అయిపోదండి. వాళ్ళు చేసిన నష్టం ఏదైతుందో పిల్లలు పెద్దగా అయ్యాక వాళ్ళ జీవితం పైన, వాళ్ళ మ్యారీడ్ లైఫ్లో కూడా ఇంపాక్ట్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల మీద అదే రుద్దుతారు టు అన్ ఎక్స్టెంట్, తెలియకుండా సబ్ కాన్షియస్గా. సో అదేంటంటే ఒక లెగసీని ఇస్తున్నట్టు మనం we have to break that chain. ఇది పేరెంటింగ్ స్టైల్ వన్ డైమెన్షన్. రెండో డైమెన్షన్ ఏంటంటే ఇది రెండో డైమెన్షన్ ఏంటంటే అది ఒక ట్రామాటిక్ లైఫ్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మనం చాలాసార్లు సినిమాలు కూడా చూస్తుంటాము. నాకు ఇమీడియట్లీ స్టక్ అయ్యేది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమా జై లవ్ కుష, ముగ్గురు ట్రిప్లెట్స్ ఉంటారు.
హ్మ్. అవునవును.
ముగ్గురులా ముగ్గురు మూడు రకాలుగా అంటే స్టైల్ వేరుగా ఉంటుంది. అందులో చూడండి, ముగ్గురు పిల్లల్లో ఒక్కరు మాత్రం మరీ అరగెంట్గా వైలెంట్గా పెరుగుతాడు, జై పెద్దతను. He will go in negative side.
హ్మ్.
ఒకటి ఏంటంటే సో ఇప్పుడు పేరెంటింగ్ అనొచ్చు, లేదా life experiences is not necessary parents అనే కాదు, బయట కూడా ట్రామాటిక్ సిచ్యువేషన్స్, అక్కడ స్కూల్లో బుల్లింగ్ కావచ్చు, లేకుంటే సొసైటీ లేదా ఇగ్నోర్ చేయడం కావచ్చు, ఫ్రెండ్స్ బుల్లి చేయడం కావచ్చు, లేకుంటే పేరెంట్సే కొంచెం ఇంతకుముందు అన్నట్టు సప్రెసివ్ ట్రీట్మెంట్ కానీ, లైక్ ఓవర్ కంట్రోల్ చేయడం కానీ, ఇవన్నిటిది ఒక ట్రామటిక్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ క్యారీ చేస్తారు.
బయట ఎక్స్‌పీరియన్సెస్. ఓకే.
సో అదేంటంటే తెలియకుండానే ఒక్కొక్క సిచ్యువేషన్స్, లైఫ్ సిచ్యువేషన్స్లో లైఫ్ పార్ట్నర్ దగ్గర బయట పడాల్సిందే పడతాయి.
Okay
ఏంటంటే ఒక డెసిషన్ ఉంటుంది, ఫేర్ సింపుల్ డెసిషన్ తీసుకోవాలా, భార్య భర్తలు కలిసి తీసుకోవాలా. అక్కడ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఆ చైల్డ్హుడ్ బ్యాగేజ్, ఎమోషనల్ బ్యాగేజ్ ఏదైతే మోస్తుంటారో ఆ భయం, ఆ ఫోబియా లోపల ఉంటుంది. ఎవరికి కనపడదు, వాళ్ళకి రీజన్ కూడా తెలియదు, చాలా మంది తెలియదు కూడా they are carrying that అనేది. కానీ నాకు వద్దు అంటే సింపుల్ డెసిషన్, రిస్క్ లేని డెసిషన్ తీసుకోవడానికి కూడా భయపడతారు, జంకుతారు.
okay
Because they are carrying some baggage back side. లేదా they will outburst, they will frustrate and they show their kiddish nature.
okay
This is one dimension. Second dimension, okay, మూడో డైమెన్షన్ వచ్చేసండి బిలీఫ్ సిస్టమ్. ప్రతి మనిషికి బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. ఒక అంటే డిఫాల్ట్ సబ్ కాన్షియస్ లెవెల్ ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది కదా, అంటే సర్వైవల్ మోడ్, అది మనం నడిపిస్తుంది. మనకు తెలిసినా తెలియకున్నా డిఫాల్ట్గా మన డే టు డే డిసిషన్స్ అన్నీ మన sub conscious mind belief system తీసేసుకుంటుంది.
okay
అది ఎప్పుడు ఏర్పడుతుందంటే యాక్చువల్గా చిన్నప్పటి నుంచి, వన్ ఇయర్ అప్పటి నుంచి స్టార్ట్ అవుతే బిలీఫ్ సిస్టమ్ బాగా you know cementing అవుతుంది సబ్ కాన్షియస్లో. ఫిఫ్టీన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ వరకు కూడా వెళ్తుంది.
okay
పర్టికులర్గా ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు వరకు చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ట్వెల్వ్ ఇయర్స్ వరకు. సో అక్క అప్పటి వరకు ఆ ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు అయిన ఆ ఎక్స్పీరియన్సెస్, ఈ బిలీఫ్ సిస్టమ్ పర్టికులర్గా అది ఏదైనా ఉండొచ్చు, కానీ రిలేషన్షిప్ అయినా వాళ్ళకున్న అభిప్రాయం అనేది ఇక్కడ ఫిక్స్ అయిపోతుంది.
okay
అంటే పెళ్ళిళ్ళు అంటే సంతోషంగా ఉండరు, భార్యాభర్తలు కొట్లాడతారు, లేకుంటే పిల్లలు తిడతారు, లేదంటే ఇంకోటి ఇలా ఉంటుంది అలా ఉంటుంది. So they will create their own definition of marriage, they will create their own definition of love. And they అంతేకాదు జీవితం పైన, ఓకే, లైఫ్ గోల్స్ పైన ప్రతి దాని మీద ఒక ఇంప్రెషన్కి వచ్చి ఉంటారు. సో వాళ్ళు ఎర్లీ చైల్డ్హుడ్ డేస్లో సో ఆ డిసిషన్స్ ఏవైతే ఉంటాయో బిలీఫ్ సిస్టము, సో వాళ్ళ లైఫ్లో లైఫ్ పార్ట్నర్ దగ్గర కూడా తెలియకుండానే వాళ్ళ మీద రుద్దుతుంటారు, వాళ్ళకి తెలియదు పాపం.
early childhood డేస్లోనే okay
సో అత లైఫ్ పార్ట్నర్స్ వాళ్ళకి తెలియదు, ఇద్దరు క్యారీ చేస్తారు అది. ఒకరికి మ్యాగ్నిట్యూడ్ ఎక్కువ ఉంటుంది, ఒకరికి తక్కువ ఉంటుంది. So it will happen. So బేసికల్గా ఏంటంటే అండి ఇక్కడ ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఈ ఈ వీడియోలో ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, ఒకటి లైఫ్ పార్ట్నర్స్కి ఇచ్చే మెసేజ్, రెండోది పేరెంట్స్. అంటే ఇప్పుడు పేరెంట్స్ ఆల్రెడీ చిన్నపిల్లల్ని పెంచుతున్నారు కదా, వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ కీ మెసేజ్. మీరు ముందు పేరెంట్స్తో స్టార్ట్ చేద్దాం. పేరెంట్స్ ఎవరైనా సరే మీ పిల్లలని మీరు గారభం చేయండి, ప్యాంపరింగ్ చేయండి, ప్రొటెక్టివ్గా పెంచండి, బట్ హండ్రెడ్ పర్సెంట్ చేయకండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్టివ్ చేస్తే రేపు పొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోలేరు, ప్రతిదానికి డిపెండెంట్ అవుతారు. ఇప్పుడు మీరున్నారు, మీ మీద డిపెండెంట్ అవుతున్నారు. రేపు పొద్దున మీరు పెద్దగా అయ్యాక వాళ్ళు సొంతంగా కాళ్ళ మీద నిలబడాలి. పెళ్లి తర్వాత మీరు కొంచెం ఏజ్ అయ్యాక they have to stand on their own. అప్పుడు వాళ్ళు ఆ నిలబడే సామర్థ్యం కానీ, ఆ మైండ్ సెట్ కానీ, will power కానీ ఉండదు వాళ్ళకి. సో that balancing చేయాలి, అన్నీ కలపాలి మిశ్రమంగా.
okay okay
మనం ఎంత ప్రొటెక్టివ్గా ఉంటామో అంత కూడా మనం లిబర్టీ, ఫ్రీడమ్ కూడా ఇవ్వాలి వాళ్ళకి, పెంచాలి. పేరెంట్స్ ఏంటంటే మొత్తం బ్యాలెన్సింగ్ చేయాలి. పేరెంటింగ్లో ఇండిపెండెన్స్ ఎంత పెంచితే అంత మంచిది. సొంతంగా అన్నీ చేసుకోగలుగుతున్నాడా, అప్పుడప్పుడు కష్టాలను చూపించాలి. కష్టపడేది ఓన్లీ పేరెంట్స్ నెత్తి మీద పోస్తారు. ఆర్థిక స్ట్రగుల్స్ ఉన్నా, ఫినాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నా, ఎలాంటి ఎమోషనల్ స్ట్రగుల్స్ ఉన్నా పిల్లల వాళ్ళకి రానివ్వరు.
The just అంటే వాళ్ళే మోస్తారు, తెలియకుండానే వాళ్ళు గడిపేస్తుంటారు. బట్ ఇక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే, మీరు ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ, ఎవరు కావాలని కష్టాలను నష్టాలను కోరి తెచ్చుకోరు. కానీ వచ్చినప్పుడు మాత్రము మీరు ఆ దాన్ని ఆ, అధిగమించినప్పుడు, ఆ కష్టాలను ఎదుర్కొన్నప్పుడు వాటిని మీ పిల్లలతో కూడా పంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఏదైనా కష్టాలు వస్తే వాళ్ళు కూడా ఎలా ఎదుర్కోవాలో ధైర్య సాహసాలు కావచ్చు, స్కిల్ సెట్ కావచ్చు, ఒక మైండ్ సెట్ కానీ వాళ్ళకి ఏర్పడుతుంది.
Okay
so parents చాలా ఇంపార్టెంట్. పేరెంటింగ్లో ఇది చూడాలి. పర్టికులర్గా రిలేషన్షిప్ పైన, మ్యారేజెస్ పైన, లవ్ పైన మీకున్న ఆ, మూఢనమ్మకాలని తెలుసో తెలియని రుద్దకండి. మీరు ఓపెన్గా అవేర్నెస్ బిల్డ్ చేయండి, క్లియర్ అవేర్నెస్ బిల్డ్ చేయండి. ఎంపవరింగ్ థాట్స్ని, ఎంపవరింగ్ అవేర్నెస్ని బిల్డ్ చేయాలి. This is for parents.
okay
తర్వాత లైఫ్ పార్ట్నర్స్కి అండి. ఓకే, లైఫ్ పార్ట్నర్స్కి వచ్చేసరికి, సో ఇక్కడ పెళ్ళైన లైఫ్ పార్ట్నర్స్కి కూడా నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఆ, ప్రతి ఒక్కరు క్యారీ చేస్తారు. వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా చైల్డ్హుడ్ బ్యాగేజ్ని, ఎమోషనల్ బ్యాగేజ్ని, ఆ చిన్నతనం పసితనాన్ని they will carry it, ఖచ్చితంగా క్యారీ చేస్తారు. మీరు పర్టికులర్గా టైం తీసుకొని ఒక మీ టైం, సెల్ఫ్ టైంలో అప్పుడప్పుడు మీ చైల్డ్హుడ్ బ్యాగ్ బ్యాగేజ్ గురించి మాట్లాడుకోండి. మీ చిన్నప్పుడైన సంఘటనలు ఒకసారి నెమరేసుకోండి. అక్కడ ఏమైనా ఎంపతి, సింపతి కావాలన్నా మీ లైఫ్ పార్ట్నర్కి మీరు సపోర్ట్ చేయండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, మా హస్బెండ్ ఎందుకు నేను అన్నా, నేను చెప్పింది ఎందుకు వినడు, ఎందుకు ఇలా చిన్నపిల్లలాగా చేస్తాడు, లేదంటే ఎందుకు భయపడతాడు, ఎందుకు ఇలా ఉంటాడు, అలా ఉంటాడు అని చాలా మీకు ఆల్రెడీ కొన్ని డాట్స్ ఉంటాయి. ఈ డాట్స్ అన్నీ కూడా మీకు కనెక్ట్ అవుతాయి. మీరు వినండి, మీ లైఫ్ పార్ట్నర్ వర్షన్ మొత్తం వినండి. జడ్జి చేయకండి. Let them open, let them cry, let them laugh, let them share whatever it is there in their mind. Let it be very silly or foolish, ఏదైనా అనుకోవచ్చు. Let them share. Sharing చేస్తే ఏమవుతుందంటే దాని డైల్యూషన్ తగ్గుతుంది. అలాగే మీరు కూడా షేర్ చేసుకోండి. ఒకరినొకరు ఇద్దరు మీ చైల్డ్హుడ్ బ్యాగేజెస్ ఎంత షేర్ చేసుకుంటే, డిఫరెంట్ సిచ్యువేషన్ది అయిన సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ మనసులో ఏదన్నా ఆ, ఏదన్నా ఇంతకుముందు అనుకున్నట్టు ఏదైనా ట్రామాటిక్ సిచ్యువేషన్ ఉన్నా, ఏదైనా డౌన్ ఎమోషనల్ బ్యాగేజ్ ఉన్నా, ఈవెన్ హ్యాపీనెస్లు కావచ్చు, మీకు లైఫ్లో ఎలాంటి విషయాలు మీతో పంచుకోవాలనుకున్నా పంచుకోండి. కొంతమంది లోపల దాసేసుకుంటారు, అది ఎవరితో చెప్పుకోలేరు.
అవును
అది ఆ, అప్పుడప్పుడు ఒక యాభై సంవత్సరాలకి, అరవై సంవత్సరాలు మెల్లగా ఫ్రెండ్స్తో చెప్పుకుంటారు. అప్పటికి లైక్ లైఫ్ ఆల్మోస్ట్ డెడ్ ఎండ్కి వెళ్తుంది. సో లైఫ్ పార్ట్నర్స్ మీరు పంచుకోండి. ఒకరి చైల్డ్హుడ్ బ్యాగేజ్ని ఒకటి అర్థం చేసుకొని మీరు ఏమవుతుందంటే, మనకు తెలిస్తే చాలా వరకు నైంటీ పర్సెంట్ వరకే అవి తగ్గుతాయి, మా- వాటి మ్యాగ్నిట్యూడ్ తగ్గుతుంది. అవేర్నెస్ బిల్డ్ చేసుకుంటే ఏమవుతాయి? ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ అండి. నీళ్ళు అంటే భయము, స్విమ్మింగ్ అంటే భయం అన్న వాళ్ళు ఆ నీటికి ఎక్స్పోజ్ చేస్తే, రోజు నీటి పక్క నుంచి నడిచినా, నీటి దగ్గరికి వెళ్ళినా భయం తగ్గుతుంది. డ్రైవింగ్ రాని వాళ్ళకి కొన్ని కొన్ని ఉంటాయి చిన్న చిన్నవి. సో ఇవి కూడా ఎమోషనల్ బ్యాగేజెస్ బ్యాగేజెస్ కూడా మనం వాటిని డైలీ షేర్ చేసుకుంటే, వాటిని ఫేస్ చేస్తే, ఎదుటి వాళ్ళతో, లైఫ్ పార్ట్నర్తో షేర్ చేసుకుంటే, బాండింగ్తో వాటిది ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. తర్వాత లైఫ్ పార్ట్నర్ కూడా అర్థం చేసుకుంటారు, జడ్జి చేయరు. ఓకే, తనకు ఇలాంటి అప్బ్రింగింగ్ ఉంది, ఇలాంటి ఎగ్జాంపుల్ ట్రామాటిక్ చైల్డ్హుడ్ ఉంది, లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ చేస్తారు అప్పుడు.
ఓకే ఇంకా ఎక్కువ తెలుస్తుంది వాళ్ళ గురించి అప్పుడు.
ఇన్స్టెడ్ ఆఫ్ జడ్జింగ్ ఎక్కువ తెలుస్తుంది. సో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటారు. ఒకరినొకరు సపోర్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ బంధం బలపడుతుంది, కాన్ఫ్లిక్ట్స్ అనేవి తగ్గుతాయి, మనస్పర్ధలు ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ there is a reason. So ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవడం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, బంధం అనేది బలపడుతుంది.
Done sir, perfect. Thank you so much.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.